MANUKOTA TIMES కు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రం నుంచి అద్భుతమైన వార్త. సేవా గుణంతో నిండిన మైత్రి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. డాక్టర్ గూగులోతు బాలు నాయక్, సుచిత్ర దంపతులు ఈ వేడుకలకు కేంద్ర బిందువుగా నిలిచారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులతో ఆ ప్రాంగణం మొత్తం భక్తి పారవశ్యంలో మునిగింది. వినాయక నవరాత్రి వేడుకల సందర్భంగా శ్రీ మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ భక్తితో కలకలలాడింది. ప్రత్యేకంగా అలంకరించిన గణపతి మండపం వద్ద పవిత్ర పూజలు అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని అశేష జనవాహిని మధ్య నిర్వహించారు. ఈ అన్నదానానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ప్రముఖ వైద్యులు కుమారస్వామి, జగన్మోహన్ రావు, అశోక్, కోమల్ వంటి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని వేడుకకు మరింత శోభను తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ సుచిత్ర బాలునాయక్, గత దశాబ్దాలుగా మైత్రి హాస్పిటల్ ప్రజలకు కేవలం వైద్య సేవలు అందించడమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టిందని తెలిపారు. ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులు తమపై, తమ ఆసుపత్రిపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని గణనాథుని మనసారా వేడుకుంటున్నట్టు ఆమె తెలిపారు. ఈ ఉత్సవంలో ఆసుపత్రి సిబ్బంది, భక్తులు కలిసికట్టుగా పాల్గొని విజయవంతం చేశారు.
చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి సందర్భంగా డాక్టర్ బాలు గారు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అది అన్నదాన కార్యక్రమం మహాపుణ్యకారము. ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా, నన్ను, డాక్టర్ జగన్మోహన్ రావు గారిని పాల్గొన్నందుకు, మమ్మల్ని పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మైత్రి హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం వినాయక చవితి సందర్భంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పట్టణ ప్రజలు వినియోగించుకుంటున్నందుకు వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది ఒక మంచి కార్యక్రమం. అన్నదానం అనేది ఒక అందరికీ మనము కడుపు నిండా అన్నం పెట్టడం అనేది ఒక మంచి పుణ్య కార్యక్రమం కాబట్టి ప్రతి వినాయక చవితికి మరియు మా పిల్లల పుట్టిన రోజు సందర్భంగా కూడా అన్నదానం కార్యక్రమం చేపడతా ఉంటాం మేము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మైత్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి గౌరీపుత్రుడు గణానందుడు మన శ్రీ మహారాజ్ గణేష్ చతుర్థి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ గణేష్ మహారాజ్ ఆశీర్వాదాలు మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు మరియు అధికారులకు, అనధికారులకు మరియు ఆడబిడ్డలకు, పిల్లలకు అందరికీ కూడా ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, జ్ఞాన, బుద్ధి ఇవ్వాలని నేను ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా మరి మైత్రి హాస్పిటల్ ద్వారా ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాల నుంచి ఈ రోజు ప్రజలు వచ్చి ఈ రోజు ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా, భక్తులకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విధంగా భక్తులందరి ఆ తండ్రి గణేశుని ఆశీర్వాదం భక్తులందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇదే విధంగా మైత్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమమే కాకుండా నిత్య సోషల్ సర్వీస్ అనేది నడుస్తూనే ఉంటది. మరి మేము గతంలో కూడా ఎన్నో మరి ఉచిత వైద్య శిబిరాలు కానీ, లేకపోతే మా పిల్లల పుట్టినరోజులైనా పెళ్లి వేడుకలైనా ఏదో కేక్ కట్ చేసుకొని పార్టీలు చేసుకోవడం కాదు, నలుగురిలో వచ్చి అన్నం పెట్టి వాళ్ళ కడుపు నిండితే వాళ్ళ యొక్క ఆశీస్సులే మహా ఆశీస్సులు. అది ఈ రోజు దేవుడు పైనుంటే ఇక్కడ కనిపించే దేవుడే మనకి ప్రజలు.